నాగార్జునసాగర్ ప్రాజెక్టుకి వరద ప్రవాహం కొనసాగుతోంది. ఎగువ నుండి వస్తున్న భారీ వరదలతో డెడ్ స్టోరేజ్ కి చేరువైన ప్రాజెక్టు తాజాగా జలకలను సంతరించుకుంది. పది రోజులుగా వస్తున్న ఇన్ఫ్లోతో నాగార్జునసాగర్ ప్రాజెక్టులో నీటి మట్టం పెరుగుతోంది. సాగు ప్రశ్నార్థకం అనుకున్న సమయంలో పెరిగిన వరద అన్నదాతలకు వరంగా మారింది. నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు వస్తున్న వరదపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు.
నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుండి భారీగా ఇన్ఫ్లో వస్తుంది. రెండు లక్షల ఎనభై వేల క్యూసెక్ల నీరు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం నాగార్జున సాగర్ నీటి మట్టం ఐదు వందల ముప్పై ఐదు అడుగులకు చేరుకుంది. ప్రస్తుతం నాగార్జున సాగర్ ప్రాజెక్టులో నూట డెబ్బై నాలుగు టీఎంసీల నీరు నిల్వ ఉంది. గత కొద్ది రోజుల నుంచి కూడా ఇన్ఫ్లో మొదలైంది. పది రోజుల్లోనే దాదాపుగా అరవై టీఎంసీల నీరు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వచ్చి చేరింది. ఇరవై నాలుగు గంటలు గడిచిన ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ఇరవై టీఎంసీల నీరు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వచ్చి చేరిన పరిస్థితి కనపడతా ఉంది. ఎగువ నుంచి భారీగా ఇన్ఫ్లో కొనసాగుతుంది. గడిచిన మూడు రోజుల నుంచి కూడా రెండు లక్షలకు పైగా క్యూసెక్ల నీరు నాగార్జున సాగర్ ప్రాజెక్టులోకి వచ్చి చేరుతున్న నేపథ్యంలో ప్రస్తుతం నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఐదు వందల ముప్పై ఐదు అడుగుల వద్ద నూట డెబ్బై నాలుగు టీఎంసీల నిల్వ సామర్థ్యంతో ప్రాజెక్టు నీటి మట్టం కొనసాగుతుంది. ఇంకా ప్రస్తుతం రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఇన్ఫ్లో అయితే కొనసాగుతుంది. ఈ ఇన్ఫ్లో ఎగువ నుండి వచ్చే శ్రీశైలం ప్రాజెక్టు నుండి వచ్చే వరదను బట్టి ఈ ఇన్ఫ్లో లో హెచ్చు తగ్గులు ఉంటాయి. ప్రస్తుతం అయితే ఇదే ఇన్ఫ్లో మరొక రెండు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉన్నట్లుగా ప్రాజెక్టు అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ఐదు వందల తొంభై అడుగులు పూర్తిస్థాయి అడుగులతో పాటు మూడు వందల పన్నెండు టీఎంసీల నీటి సామర్థ్యం ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ప్రస్తుతం నూట డెబ్బై నాలుగు టీఎంసీలు మాత్రమే ఉన్న పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయి పూర్తి స్థాయికి చేరుకోవాలంటే మరొక నూట ముప్పై ఎనిమిది టీఎంసీల నీరు అయితే అవసరమవుతుంది. ఇప్పుడు వస్తున్న వరద కనుక కంటిన్యూషన్గా ఉంటే పది నుంచి పదిహేను పదిహేను రోజుల్లోపు మాత్రమే నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం ఉన్నట్లుగా కూడా అంచనా వేస్తూ ఉన్నారు. రెండు లక్షల ఇన్ఫ్లో వస్తుంది కాబట్టి ఇదే కనుక కొనసాగితే పదిహేను రోజుల లోపు నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తూ ఉన్నారు. ఒకవేళ ఒక లక్ష క్యూసెక్లు కనుక వరద తగ్గి లక్ష క్యూసెక్లకు ఇన్ఫ్లోకి మాత్రం పరిమితం అయితే పదిహేను రోజులకు పైగా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. గడిచిన పది రోజుల క్రితం ఐదు వందల మూడు అడుగుల వద్ద నాగార్జున సాగర్ నీటి మట్టం ఉంది. ఎడమ కాలువకు కుడి కాలువకు రెండు కాలువకు నీటిని విడుదల చేయలేని పరిస్థితి. కేవలం సాగునీటి సాగునీటికి నీటి విడుదల చేయలేని పరిస్థితి, తాగునీటికి మాత్రమే నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. పది రోజుల్లోనే ఎగువన కృష్ణా పరివాహక ప్రాంతంలో కురుస్తున్న కురిసిన వర్షాలుతో పాటు ఎగువన ఉన్న అన్ని అన్ని డ్యాంల్లో పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో ఇక కృష్ణా పరివాహక ప్రాంతంలో కురిసే ప్రతి వర్షపు చినుకు అన్నీ కూడా ప్రాజెక్టులు దాటుకొని నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి చేరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎప్పటికప్పుడు ప్రాజెక్టు అధికారులు వస్తున్న ఇన్ఫ్లోని మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఎగువన ఉన్న ప్రాజెక్టుతో కోఆర్డినేట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఎగువన కురిసే ప్రతి చినుకు కూడా ప్రాజెక్టులు దాటుకొని నాగార్జున సాగర్కి మాత్రమే చేరుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నీటిని ఒడిసి పట్టేందుకు దిగువన ఉన్న ఎడ కుడి ఎడమ కాలువలకు సంబంధించి ఆయకట్టు రైతులకు నీరు ఇవ్వడంతో పాటు తాగునీరు అందించేందుకైతే ప్రాజెక్టు యంత్రాంగం, ప్రాజెక్టు అధికారులు అంతా కూడా సమ సమాయత్తమవుతున్న పరిస్థితి అయితే ఉంది. నాగార్జున సాగర్ నుంచి కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV, నల్గొండ జిల్లా.